Mangalagiri R T C డిపోలో సెక్రటరీని సస్పెండ్ చేయడాన్ని నిరసిస్తూ మంగళవారం డిపో నుండి గేట్ మీటింగ్ జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు కరీముల్లా, చిన్ని సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
రెండో రోజు మన తెల్లవారుజామున నాలుగుంబావు కాడ నుంచి ఎర్ర బ్యాడ్జీలతో నిరసన ప్రదర్శన మరియు ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ బ్రేక్ టైంలో గేటింగ్ మీటింగ్ గేట్ మీటింగ్ నిర్వహించడం జరుగుతుంది. రెండు రోజులైనా సరే యాజమాన్యం ఎటువంటి స్పందన లేదు. దీని మీద సాయంత్రం నాలుగు గంటల తర్వాత ఆర్ఎం గారికి ఒక మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత ఈ కార్యక్రమాన్ని ఎట్లా ఉధృతం చేయాలా, జిల్లా వ్యాప్తంగా ఎట్లా వ్యాపింపజేయాలనేది సాయంత్రం కార్యాచరణ నిర్ణయించడం జరుగుతుంది. దాన్ని బట్టి మీ అన్నిటికీ అందరికీ ఓ సందేహం అంటూ సందేశం అంటూ ఇవ్వడం జరుగుతుంది. సాయంత్రం నాలుగు గంటల తర్వాత రేపు కార్యక్రమం ఏంటి, ఎట్లా ఏందనేది. కాబట్టి రేపటి కార్యక్రమానికి సిద్ధంగా ఉండాల్సిందిగా కార్మికులందరినీ కోరుకుంటున్నాను. అట్లానే ఎటువంటి తప్పు చేయని మన ఎంప్లాయీస్ యూనియన్ సెక్రటరీ కేవలంగా డీపీటీఓ గారు కేవలం ఆయన మొండి వైఖరితో సస్పెన్షన్ చేయడం జరుగుతుంది. ఏందయ్యా కారణం ఏంటంటే ఐదున్నర టైంలో కంట్రోల్ కానీ కంట్రోలర్ గారు ఉన్నారు ఆడ, ఏ విషయం చెప్పినా నాకు సంబంధం లేదంటున్నాడు. ఆయన సంబంధం లేదనే క్రమ క్రమంలో మన సెక్రటరీ గారు ఏ సిఐటి ఏ మన ఎస్టీ మేడం గారికి ఫోన్ చేయడం జరిగింది. ఆ ఫోన్ చేసిన ఐదు నిమిషాల్లో ఏదో ఇక్కడ కొంపలు మునిగిపోయినట్టు ఇక్కడ రిపోర్ట్ తయారు చేయడం ఇవ్వడం జరిగింది. ఈ ఐదు నిమిషాలు ఎస్టీ గారితో మాట్లాడిన టైంలోనే బస్సులన్నీ ఆపేశాడు సెక్రటరీ గారు అనే నెపంతో ఇక్కడ డిపిడిఓ గారు అతి ఉత్సాహం చూపించి మన సెక్రటరీ గారిని సస్పెండ్ చేయడం జరిగింది. అదే మన ఉన్న డి ఉన్న డిఎం గారు అయితే పిచ్చయ్య గారు అయితే వాళ్ళ నాన్నగారు చనిపోవడం వల్ల ఈ ఇట్లా జరిగింది. కాకపోతే అదే డిఎం గారు ఉంటే మన సెక్రటరీ గారికి వారం రోజులు సెలవు ఇచ్చారు. ఇట్లానే బస్సులు ఆపిన సెక్రటరీ గారికి అయితే సెలవులు ఇవ్వడం అట్లాంటివి ఏం జరగదు. స్పాట్లోనే డిపో స్పేర్లో పెడతామో సస్పెండ్ చేయడం జరిగింది. కానీ అట్లా ఏం జరగల. జరగకుండా ఇవాళ ఆయన సెలవు పెట్టి ఆయన వెళ్ళిపోగానే అతి ఉత్సాహంగా డిపిటిఓ గారు టూ డిపో డిపో మేనేజర్ గారికి ఇన్ఛార్జ్ ఇచ్చి మన డిపో సెక్రటరీని సస్పెండ్ చేయడం జరిగింది.
mangalagiri డిపోలో మరి రెండో రోజు ధర్నా జరుగుతుంది. ధర్నా జరగడానికి ఉద్దేశం ఏంటంటే, mangalagiri డిపోలో ఉన్న యాజమాన్యం కార్మికుల పైన మరి భారాలు పెంచుతూ వాళ్ళు చెప్పిందే వేదం అని చెప్పి అనుకుంటూ వాళ్ళు ఏం చేయాలనుకుంటే అదే చేయాలన్న ఆలోచనతో ఎంప్లాయీ యూనియన్ సెక్రటరీ గారు వాళ్ళు ఏదైతే చేద్దాం అనుకుంటున్నారో దానికి అడ్డుపడుతున్నారని చెప్పి యాజమాన్యం భావించి మరి కంట్రోల్ గారిని కంట్రోల్ గారితో మరి డిపో మీద సమస్యల మీద ఒక డ్యూటీకి వస్తే ఆ డ్యూటీ మరి హైదరాబాద్ తిరగాలి. హైదరాబాద్ ప్లేస్లో మన బండి ఆర్టీసీ బండి పెడితే ఆ కిలోమీటర్లు తిరగమంటే మరి ఎలా తిరుగుతారని చెప్పి అనుకుంటుంటే కార్మికులు అప్పుడే సెక్రటరీ గారు బండి తీసుకొని ప్లాట్ఫారం పెట్టి ఉంటే సెక్రటరీ గారి దగ్గరికి వెళ్ళి, సార్ ఇలా సెక్రటరీ గారు ఎలా అంటే అన్ని కిలోమీటర్లు ఎలా తిరుగుతారమ్మా, కంట్రోల్ గారు అడుగుదామని చెప్పి వెళ్ళాడు. కంట్రోల్ గారు అడిగితే నాకు సంబంధం లేదన్నాడు. అదేంటంటే మీరు కంట్రోల్ గారు కదా, మీకు సంబంధం లేదు అట్ట అంటే నాకు సంబంధం లేదయ్యా అన్నాడు. సరే ఎస్ఐ గారికి ఫోన్ చేయండి మీరు అంటే మేడం గారికి ఫోన్ చేయండి చేయను అన్నాడు ఆయన. చేయనని పక్షంలో ఎస్ఐ మన సెక్రటరీ గారు ఫోన్ చేసి, మేడం గారు మరి అలా కిలోమీటర్లు ఎలా తిరుగుతామని పోయినసారి ఇంట్రా ఇన్ రాశారండి, ఆ కిలోమీటర్లు తిరిగితే బండి ఆపరేటింగ్ చేయడం కుదరదు, మరి లింక్ అంటే అవసరమైతే మేము లింక్ జాల్లో పెట్టి గుంటూరులో పెట్టుకుంటాం, మీరు పంపించండి అని కుదరదని చెప్పింది. సరే మేడం గారు అలాగే అని చెప్పాడు. అలాగే అట్లాగా ఉన్న కార్మికుల్ని మాట్లాడి పోండమ్మా అంటే అంటే ఈ సెక్రటరీ గారు ఎస్ఐ కంట్రోల్ గారితో ఎస్ఐ గారితో మాట్లాడే ఐదు నిమిషాలు పది పదిలో మరి.
మీద సెక్రటరీ గారు మాట్లాడుతుంటే దాన్ని బస్సులు ఏదో ఆపారు, డ్యూటీ టైం అయిపోయింది, బస్సులు ఆపినట్టుగా పరిగణలోకి తీసుకొని అక్రమంగా సస్పెండ్ చేయడం దారుణం. దీన్ని మేమందరం తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ సస్పెన్షన్ ఎత్తేసేదాకా మేమందరం పోరాడతాం.
ఏపీపీ ఎంప్లాయీస్ యూనియన్ డిపో కార్యదర్శి విఎన్ రావుని అక్రమ సస్పెన్షన్ ఎత్తివేసేదాకా mangalagiri డిపోలో ఉన్న కార్మికులు ఏ ఐక్యముగాను ప్రతి నిరసన కార్యక్రమాలు పొద్దున బ్యాడ్జీలు, మధ్యాహ్నం గేట్ మీటింగుల ద్వారా రెండు రోజుల నుంచి జరగడం జరిగింది. ఈ యొక్క కార్యక్రమం అక్రమ సస్పెన్షన్ ఎత్తివేసేదాకా మాకు జిల్లా లెవెల్లో ఉన్న ఐదు డిపోలు కూడా మాకు సహాయ సహకారాలు అందిస్తాయని మాట ఇచ్చినాయి. మేము చేసే కార్యక్రమంలో వాళ్ళు కూడా తదుపరి కార్యక్రమంలో పాల్గొనడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క సస్పెన్షన్ ఎత్తేసేదాకా ఈ పోరాటం అనేది రీజనల్ స్థాయి నుంచి ఉమ్మడి గుంటూరు జిల్లా స్థాయికి తీసుకెళ్తే అవకాశం ఉంది. అదే కాకపోతే ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉధృతం చేసి ఈ సస్పెన్షన్ ఎత్తివేసేదాకా మేము గట్టిగా పోరాడి ఎత్తివేయించుకొని అతను ఏ.